తిరుమలలోని వెంకటేశ్వర స్వామి గెడ్డం మీద ప్రతిరోజు పచ్చకర్పూరం ఎందుకు పెడతారో తెలుసా? ఇది అనంత తల్వార్ అనే భక్తుని కథతో సంబంధించింది. ఒకసారి అనంత తల్వార్ గారు ఆలయంలో నీటి కోసం బావి తవ్వుతుండగా వెంకటేశ్వర స్వామి ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి గర్భవతి అయిన భార్యకి సాయం చేద్దాం అనుకుంటారు. అనంతల్వార్ ఆ బాలుడు ఎవరో తెలియకుండా కోపంతో గెడ్డపారతో కొడతారు. ఆ కొట్టిన చోట బాలుడికి రక్తం వస్తుంది. తర్వాత ఆ బాలుడు వెంటనే మాయమైపోతాడు. అనంతల్వార్ తన పనిని పూర్తి చేసుకుని గుడిలో ఉన్న స్వామి దర్శనం చేసుకుందామని వెళ్ళి చూడగానే స్వామి గెడ్డం నుండి రక్తం కారుతూ ఉంటుంది. అప్పుడు అనంతల్వార్కి అర్థమవుతుంది, బాలుడి రూపంలో వచ్చింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అని. అనంతల్వార్ తన చేసిన తప్పుని క్షమించమని స్వామిని వేడుకుంటాడు. ఆ గెడ్డానికి పచ్చకర్పూరం రాస్తాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఆనందించి నా గెడ్డానికి పచ్చకర్పూరం ప్రతిరోజు పెట్టాలని ఆజ్ఞాపిస్తారు. అప్పటి నుండి ఈ పచ్చకర్పూరం పెట్టే రీతి నేటికి కొనసాగుతుంది. ఇది కేవలం ఒక అలంకారం కాదు, ఒక భక్తుని అపార భక్తికి లొంగిపోయిన దైవానుగ్రహం గుర్తు. ఓం నమో వెంకటేశాయ.